Views YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
మీరు ఒకసారి మీ నాన్నగారి గురించి మాట్లాడండి.
అంటే అసలు బయటికి పోవాలన్నా కూడా అసలు అంటే మిస్ అవుతున్నామా నాన్నని అన్నట్టుగా వెళ్ళేవాళ్ళం. వేరే కంట్రీ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా మేమిద్దరము, మా అక్క పాపకు మనస్విని తనకు డెలివరీ అమెరికాలో ఉంది, వరేణ్య ఫస్ట్ ముని మనవరాలు నాన్నకి.
మనవరాలు పుట్టినప్పుడు
అప్పుడు తను కొన్ని రోజులు నేను కొన్ని రోజులు అట్లా వంతులు పెట్టుకొని, అంటే తప్పకుండా తను దిగేది నేను ఎక్కేదాన్ని ఫ్లైట్ నాన్న కోసం.
ఓకే.
అంటే ఒక్క పూట కూడా ఇది కావద్దని వంతులు పెట్టుకొని ఉండేవాళ్ళం.
ఉండాలి ఎవరో ఒకరు.
అట్లా బయటకు వెళ్ళాలన్నా కూడా తప్పనిసరి
అంటే కృష్ణ చిన్నది, యమున బిజీ కాబట్టి మేమిద్దరమే ఇంకా ఎక్కువ
అలవాటు అయిపోయి మా ఇద్దరికి అలవాటు అయిపోయింది ఇంకా.
తప్పదు ఇంకా.
అట్లా ఉండేది. అసలు వదిలి వెళ్ళాలంటే కూడా అప్పుడు నాన్న పోయే టైంకి అసలు నేను, మా బాబు బెంగళూరులో ఉన్నాడు, బెంగళూరులో ఉన్నాడు బాబు, మా బాబు.
ఆ రోజే
మా కోడలు జాబ్ చేసేది డెలాయిట్లో. అయితే అంతకుముందంటే డెలివరీ అప్పుడు వాళ్ళ అమ్మమ్మ వెళ్ళింది.
చిన్న బాబు కోసం మనం వెళ్ళాలి.
తర్వాత ఒకసారి వెళ్ళొచ్చే కానీ ఇంకొకసారి తను జాబు ఇంకా నాకు అంత వెళ్ళాలంటే కూడా నాకు ఎందుకో బాగా అనిపించేది కాదు, తప్పేది కాదు. అప్పుడు తను మా కోడలు అంది, నేను జాబ్ రిజైన్ చేస్తాను, ఒక్కసారి వచ్చి వెళ్ళండి, ఇంకా నేనే చూసుకుంటా అని చెప్పింది. నాకు బాగా సరే మరి చేసేస్తే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ కోసం వస్తా అని చెప్పాను. సరిగ్గా వెళ్ళాను. తను వన్ వీక్కి బాగా బాగానే ఉన్నారు. నాకు అసలు అనుమానం, వెళ్ళేటప్పుడు కూడా ఎన్ని రోజులమ్మా అంటే ఎంత నాన్న ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తా అని చెప్పాను. అంటే మెడిసిన్స్ అవన్నీ కొంచెం అలవాటు బాగా అక్క నేను ఇట్లా చూసుకునే వాళ్ళం, ఫుడ్ దగ్గర నిలబడడం కూర్చోవడం బాగా అలవాటు ఇద్దరికి. అంటే నాన్నని అసలు ఇట్లా ఇట్లా ఒక్కడిని అనేది వదిలేవాళ్ళం కాదు,
నాన్న ఉండలేకపోయేవారు కూడా అట్లా ఒక్కళ్ళు.
అందరు కనబడాలి. ఇంటికి వచ్చే మీటింగ్ నుంచి వస్తూ వస్తూ ఫోన్ చేసేవారు, పిల్లల్ని పడుకోబెట్టారా, పిల్లల్ని పడుకోబెట్టారా, పడుకోబెట్టు నేను నిన్న వస్తున్నా. రాను రాను వాళ్ళు చెప్పేవాళ్ళు ఆర్గనైజ్, ఏంటమ్మా మీటింగ్ కాకముందే పిల్లలు పడుకుంటారట, వెళ్ళిపోతున్నారు మధ్యలోనే వచ్చేస్తున్నారని అంత తొందరపడేవారు. అట్లా నాన్నకు ఉండాలి, అందరు కనబడాలి. పైన కూడా నాన్నున్నప్పుడు ఇక మెలుకుతున్నంతసేపు తప్పకుండా ఉండేవాళ్ళం మేము. మేము అల్లుళ్ళు వీళ్ళు ఎప్పుడన్నా మీటింగ్ లేకపోతే మూవీ చూసేవాళ్ళు ఇంట్లో. మూవీ చూసినప్పుడు ఫస్టే చెప్పేవారు, నేను ఇంట్లో ఉంటున్నా మూవీ చూడాలి, ఎవరు ఖాళీ ఉన్నారు రండి అని. అల్లుళ్ళు కూడా వీళ్ళు ఎవరో ఒకరు అందరు పెట్టుకొని కూర్చునేవాళ్ళు. అట్లా అంతా కనబడాలి. అట్లా అయిపోయింది. నేను వెళ్ళిన తర్వాత వన్ వీక్కి ఇంక ఇది అసలు ఇక నాకు వచ్చే వరకు కూడా తెలీదు, బాగాలేదు రమ్మనేసరికి.
చెప్పలేదు, బాగాలేదు రమ్మని ఫోన్ చేశాను.
మామూలుగా అప్పుడప్పుడు సోడియం లెవెల్స్ తగ్గేవి అట్లా అనుకున్నాను నేను, కానీ అదే అనిపించింది ఈ టైంలో లేను, కానీ నాకు అదే నయం అనిపించింది. అది నేను చూడలేదు అట్లా, ఆ టైం ఇంకా ఘోరంగా ఉండేది కదా, అదొక్కటి ఎప్పుడు అందుకేనేమో నేను వెళ్ళిపోయాను అనిపించింది.
కానీ అది ఆ వెలితి వెలితే ఎప్పటికైనా మీకు అది అంత
ఆ!
వెళితే అసలు మాకు ఇప్పటికి కూడా నాన్న
ఇంటరాక్షన్ కదా మీకు.
ఇప్పుడిప్పుడే కొంచెం ఒక
పైన కుర్చీ జరుపు టైం అనమాట, ఈ టైంకి టిఫిన్, ఈ టైంకి ఆ కుర్చీ జరపగానే నాన్న లేచాడు టిఫిన్ తీసుకెళ్ళాలి, కుర్చీలోంచి లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేవారు పైన.
కిందకి వినపడేది.
ఆ చప్పుడుకి కొన్నేళ్ళు పట్టింది మాకు. పైన కుర్చీ చప్పుడైతే నాన్న సెకండ్ ఇట్లా అట్లా రెండు మూడేళ్ళు పట్టింది మాకు రికవర్ కావడానికి. ఆ టైమింగ్స్ అది ఎప్పటికప్పుడు అంటే మర్చిపోలేకపోయాం, ఇప్పటికీ అట్లాగే ఉంది. ఇంకా అంతే, అది కాలం ఇది చేస్తుంది అంతే.
అంతేనండి, కాలం మారుస్తుంది కానీ ఏదైనా మనం మనం అక్కడికి వెళ్ళే వరకు మనం తలుచుకుంటూనే ఉంటాం, తప్పదు అది.
కానీ
ఇంకా అది అది తప్పదు అది.
అది అది కరెక్ట్. ఇక లేరా, అవునా లేరా అమ్మ ఇట్లా ఉంటున్నాం అనిపిస్తుంది. కానీ ఒక అందుకు ఇంకా టైం అని
ఎక్కువ సఫర్ అవుతే కష్టం.
అవునా,
అంటే తనకు కష్టం.
అట్లా అదే నయమేమో, మనం స్వార్థం చూసుకుంటున్నాం కానీ నాన్న పాపం ఆ బాధ పంచుకోలేం కదా, చూస్తూ బాధ పంచుకోలేము. అన్ని రోజులు పర్వాలేదు,
ఏం చే సేవ చేయగలం కానీ ఆ బాధను మనం ఏమాత్రం ఇంత కూడా తీసుకోలేం కదా.
అప్పటి వరకు పర్వాలేదు. అప్పుడప్పుడు సోడియం లెవెల్స్ ఏదో ఆ ఫ్రాక్చర్ వల్ల, అది కూడా సర్జరీ తర్వాత అన్ని చేంజెస్ అంత ఎయిటీ
ఆ యాక్సిడెంట్ తర్వాత
లిఫ్ట్‌లో పడ్డ తర్వాత.
ఇయర్స్ లిఫ్ట్లో పడ్డారు కదా. లిఫ్ట్లో కూడా కింద ఒకరు ఉంటారు, పైన ఒకరు ఉంటారు తప్పకుండా. ఆ మధ్యలో ప్రాబ్లం అయింది.
ఫస్ట్ ఫ్లోరే మళ్ళీ.
ఫస్ట్ ఫ్లోరే
అదే చూడండి, అదే
ఎక్కువ కూడా లేదు.
కింద నిలబడ్డాము, పైన నిలబడ్డారు, మధ్యలో అసలు లే వచ్చాము ఫంక్షన్ లేము,
మనం లేము ఆ రోజు. మనం
వచ్చేసినాం, దారిలో ఉన్నాం.
అదే నిలబడ్డారు అంటున్నా.
దారిలో ఉన్నాం. మనుషులు వీళ్ళున్నారు.
వాళ్ళు ఉన్నారు, అటెండర్స్ ఉన్నారు ఇంట్లో.
వాళ్ళు ఉన్నారు
సరిగ్గా రెండు నిమిషాల వెనకాల ఉన్నాం మేము, అట్లా అయింది. అది అదే అనిపిస్తుంది అంతా చూసుకున్నా. అప్పుడు కూడా రాత్రి అట్లా అయింది, పగలంతా పక్కకే ఉంటాం, ఆ రాత్రి మధ్యరాత్రి అది అదే అనిపిస్తుంది. అంటే ఏది కూడా తప్పించలేమని. చాలా అటాచ్మెంట్ అందరికి, అసలు అందరికీ, పిల్లలకు.
అందరికి.
పెద్ద ముని మనవరాలు వరేణ్య పుట్టేదాకా ఫస్ట్ ముని మనవరాలు కదా, ఇంకా అసలు ఎప్పుడు డెలివరీ అనే ఎదురు చూసేవాళ్ళు. తర్వాత అప్పుడు ఇంకా ఇంకా వీడియోలు లేవంత, వీడియోలు తీసి పంపేవారు ఫోన్లలో. ఫోన్లో ఏడుపు వినిపించండి, నవ్వు వినిపించండి అట్లా. ఎయిట్ మంత్స్కి వచ్చింది. ఎయిట్ మంత్స్కి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళాము అందరం, ఫస్ట్ టైం అమెరికా నుంచి వచ్చింది. ఆ ఎయిర్పోర్ట్లో బేగంపేట అందరం వెళ్ళి నిలబడ్డామంటే రోడ్ బ్లాక్ అయిపోయింది. నానేమో ఫ్లైట్ వరకు వెళ్ళిపోయారు, అప్పుడంత ఇది లేదు.
అవును అవును,
లోపలికి ఫ్లైట్ దాకా వెళ్ళారు.
ఫ్లైట్ దాకా వెళ్ళి స్ట్రోలర్లో తీసుకొచ్చారు.
అప్పుడు వెళ్ళనిచ్చేవారు. అవును,
అసలు అది మర్చిపోలేం, నాన్న కళ్ళల్లో సంతోషం ఫస్ట్ కదా. అందరం నిలబడ్డాం, రోడ్ బ్లాక్ అయిపోయింది. అట్లా అసలు ఎంత అంటే నాన్నకు పిల్లల మీద విపరీతంగా, అందుకే ఎవ్వరం కదలలేకపోయాం. నాన్న వదిలిపెట్టి వెళ్ళాలి అని అనిపించేది కాదు ఇక.
అసలు ఇంకా అవసరం కూడా లేదు, వాళ్ళతోటి ప్రపంచం హాయిగా నడిచింది కదా.
కష్టంగా అత్తగారి ఇళ్ళకి పోవడము వచ్చేయడం లెక్కలు పెట్టుకొని.
అవునండి, అమ్మగారింటికి కూడా.
అందరూ మేమే.
అది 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 ఇప్పుడు మీరు ఎలాగో అన్నారు కాబట్టి మీ అత్తగారు వాళ్ళు ఎప్పుడు మీకు అట్లాంటి ఇబ్బంది రాలేదా?
అదే చెప్తున్నా నేను, ఎవ్వరూ కూడా అట్లా
ఆ!
అంటే అది
అనుకోలే.
తీసుకోలేదు.
నాన్న మీద ఉన్న
నాన్న మీద అభిమానం
అదేనండి.
గౌరవం అండి.
అందుకే అంటున్నాను.
ప్లస్ అది కాకుండా అమ్మ లేదు కదా, కాబట్టి అది కూడా ఒక
అంతే.
నేను అలా కాదు.
కారణం.
ఒకళ్ళు కాదు నలుగురు యాక్సెప్ట్ చేయడం మాట నాకు రా ఇప్పుడు ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా మాట రావాలి కదా అసలు.
అదే నాన్న మీద అభిమానము, నాన్న అల్లుళ్ళని చూసే పద్ధతి కూడా విపరీతంగా అసలు ఫ్రెండ్లీగా ఉండేవారు, చాలా గౌరవము, రెస్పెక్ట్ అన్నీ. లేకపోతే ఎట్లా ఉంటారు, ఎవరు ఉండలేరు.
అవునండి. అదే కదా!
చాలా నాన్న చాలా బాగా చూసేవారు,
చాలా మీటింగ్స్లో కూడా అన్నారు, నా నా అల్లుళ్ళే నా దేవుళ్ళు అని.
అల్లుళ్ళే దేవుళ్ళు అని.
అది అందరూ కలిసి ఉండడం అనేది అసలు తో తోటికోడళ్ళు కలిసి ఉంటారనే మనకి మామూలుగా తెలుసు తప్పించి
వాళ్ళని వాళ్ళని కూడా మెచ్చుకోవాలి, వాళ్ళు ఉన్నది వాళ్ళని కూడా మనం గొప్పగానే చెప్ అది చెప్పుకోవాలి.
తప్పనిసరిగా చెప్పుకోవాలి. మీరు కలిసి ఉండడం గొప్ప కాదు. ఒక తండ్రి పిల్లలు మీరు.
అదే అందరు అదే అంటారు. అవును, అందరు
కానీ వాళ్ళు కూడా కలిసి ఉండడం అనేది అది ఆయన చేసిన పుణ్యం, మీరు కాదు. <laughs> నాన్నగారి పుణ్యం అదంతాను.
కరెక్టే అది.
మీరు నాన్నగారి పాటల్లో మీరు కూడా మీకు ఇష్టమైన పాట ఒకటి చెప్పండి.
నాకు ఫస్ట్ చాలా ఇష్టం అంటే అణువు అణువున ఇష్టం. దాని తర్వాత ఏదైనా అంటే అందులో అర్థం వింటుంటే అసలు ఇట్లా అయిపోతుంటుంది నాకు. ఆ డాక్టర్స్ది అంతా
అణు అణువున వెలసిన దేవా కను వెలుగై మమ.
మంచి పాట. చాలా బా అందరూ అంటే అన్నీ మంచి పాటలు, అన్నీ ఫేమస్సే.
ఏది చెప్పలేము.
కానీ మీరు అన్నట్టు అందులో డాక్టర్లది కానీ, సేవ చేసే నాయకులది కానీ
ఆ డాక్టర్స్ది వాళ్ళ వల్లే కదా ఆ ప్రాణం నిలిపేది, వాళ్ళ వల్లే. అందుకనే నాకు ఎప్పుడు అది అనిపిస్తుంది.
మంచి పాట చెప్పారు అది. నాన్నగారితో మీరు మీకున్న ఇంకా మంచి అనుభూతి ఎలా ఉంటుందండి?
మంచి
అలాగే మీరు నాన్నగారి పుస్తకాలు మీరు ఏమైనా చదివేవారా?
తక్కువేనండి చదవడం, మామూలుగా తక్కువే.
తక్కువ. హ్మ్. హ్మ్.
పాటలు అవి చదివేవాళ్ళం కానీ బుక్స్ అప్పుడు చదవలే, కానీ ఇప్పుడు కొంచెం చదువుతున్నా. అప్పుడు అంత టైం పెట్టలేదు. ఇప్పుడు నానున్న రోజులు నాకు అంత అనిపించేది కాదు, కానీ ఇప్పుడు నేను మిస్ అయ్యాను అని ఇప్పుడు కొంచెం అన్నీ చదువుతున్నా అప్పుడప్పుడు. ప్రపంచ పదులు, కలం సాక్షి అవన్నీ చదివేవాళ్ళం, పిల్లలకు నేర్పేవాళ్ళం అండి. ఈ స్కూల్స్లో రెజిస్ట్రేషన్, తెలుగు రెజిస్ట్రేషన్ ఉంటే మా పిల్లలందరికీ అవే ప్రపంచ పదులు, కలం సాక్షుల గజల్స్ ఇవన్నీ ఇవన్నీ చదివేవాళ్ళం.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఈ కావ్య మన ఇవన్నీ అంటే ఇప్పుడు చదువుతున్నాను.
హ్మ్. ఇప్పుడు చదివిన వాటిలలో మీరు ఎక్కువగా ఇష్టపడిన పుస్తకం ఏదుంది? మీరు చదివినంత వరకునే, అన్నీ అనక్కర్లేదు.
అంటే బుక్ మొత్తము చదవలేను కదా, జస్ట్ వినడం.
అలా ఏం చదవలేదు. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఇవన్నీ తెలిసినవే కదా. విశ్వంభర గురించి ఇంకొంచెం ఐడియా ఉంది. కర్పూర వసంతరాలు అయితే మొత్తం అది కూడా మనం బ్యాలే వేసాము. అది విన్నా, నాన్నది ఆడియో వింటా ఎక్కువ నేను, అది ఎక్కువ వింటా, అది చాలా బాగుంటుంది.
అవును. ఆయన వాయిస్‌లో ఇచ్చారు కదా అది. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న నాగార్జున సాగరం అది కూడా ఇప్పుడు చదివిన దానికన్నా విన్నదానికి నాకు కొంచెం ఎక్కువ అర్థమవుతుంది.
కరెక్ట్. అది వింటే వినికిడికి ఎప్పుడు జ్ఞాపక ఉంటుంది.
ఇప్పుడు అక్కకు ఒక్కదానికి కొంచెం మా సాహిత్యం మాకు అంత ఏం అర్థం కాదు, విన్నది బాగా అర్థమవుతుంది. అవన్నీ బాగుంటాయి, ఇది అదని ఏం లేదు, అన్నీ బాగా అనిపిస్తాయి.
అన్నీ బావుంటాయి. ఎలాగో లేకపోతే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళరు కదా!
కానీ అర్థాలంటే అర్థాలంటే గజల్స్, కలం సాక్షిగా, ప్రపంచ పదులు అసలు మూడు వింటూ వాకింగ్ చేసుకుంటూ వింటా ఎక్కువ.
ఆ!
ఆ విన్నంతసేపు ఎన్ని రకాలు తెలుస్తాయంటే మనకు అంత ఇంత డెప్త్ అన్ని, ప్రతి అక్షరం ప్రతి వాక్యము చాలా డెప్త్ మీనింగ్ ఉంటుంది అవన్నీ. ఇక అందుకని ఇది ఇష్టము అది అని లేదు.
<chuckles> ఎప్పుడైనా అంటే ఇప్పుడు ఇందాక మిమ్మల్ని అందరినీ అడిగిన ప్రశ్న అడుగుతాను అనుకోండి, ఏదైనా సినిమా పాట రాసినప్పుడు కానీ సినిమా ఇది చేసినప్పుడు కానీ వచ్చి డిస్కస్ చేయడం కానీ, ఇవాళ నాకు ఇది నచ్చకుండా రాశానని చెప్పడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఒక్కొక్కసారి వాళ్ళు బలవంతంగా రాయాల్సి వస్తుంది ఎవరైనా, అది సహజం అది.
అదే చెప్తారు, రాను రాను అనేవారు, కానీ ఇష్టపడేవారు కాదు అంత. అట్లా రాయడానికి అంత ఇష్టపడేవారు కాదు. కొంచెం మార్పు వచ్చింది, తప్పట్లేదు అని అనేవారు. కానీ రాను రాను అందుకే అస్సలు ఇష్టపడలేదు రాయడానికి, మానేశారు, అస్సలు ఇష్టపడలేదు.
అవును, తర్వాత ఇంక మానేశారుగా వీళ్ళందరూ అసలు.
వాళ్ళు ఏదైనా మార్చమని అట్లా అంటే మానే ఇంకా మానేశారు, రాయలేదు.
Views యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.